హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక మంచి ఫ్రై రెసిపీ చాలా బాగుంటుంది. ఆలూ ఫ్రై అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, అందరికీ ఇష్టమే కదా, పిల్లలు అందరు ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే నేను ఆలు తీసుకున్నాను. ఒక బౌల్లోకి కొద్దిగా వాటర్ తీసుకొని వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. మనం ఆలు వేసుకున్నప్పుడు అందులోంచి స్టార్చ్ అంతా అబ్జర్వ్ చేసి మనకి ఆలు క్రిస్పీగా ఫ్రై అయితే ఇలా ఆలు అన్నీ కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఆలును ఒక 2 టైమ్స్ అలా వాష్ చేసేసేయాలండి. అప్పుడు మనకి వాటర్ వైట్గా స్టార్చ్ అంతా వెళ్ళిపోతుంది వాటర్లోంచి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక స్ట్రెయినర్లోకి అన్ని ఆలు వేసేసుకోవాలి. అందులోంచి వాటర్ అంతా దిగిపోతుంది మనకి. అప్పుడు ఫ్రై చేసేటప్పుడు వాటర్ ఏం పడకుండా మనకి బాగా ఉంటుంది అనమాట, అంటే చిందకుండా ఆయిల్. ఇప్పుడు నేను ఒక బాండి పెట్టేసుకొని బాండీలోకి ఆయిల్ వేసుకుంటున్నానండి. నేను తగినంత ఆయిల్ వేసుకుంటున్నా, అంటే డీప్ ఫ్రైకి మరీ ఎక్కువ వేసుకోలేదు, ఎందుకంటే మళ్ళీ మనం రీయూజ్ చేయాల్సి వస్తుంది కాబట్టి ఈ ఆయిల్ని. అందుకు తగినంత ఆయిల్ వేసుకొని అందులోకి కొన్ని కొన్ని వేసుకొని బ్యాచెస్గా ఫ్రై చేసేసుకుందామండి. ఇలా ఆలూని ఫ్రై చేసుకోవడం వల్ల ఆలు క్రిస్పీగా అవుతాయి. అలాగే మనకి ఒక 2-3 డేస్ వరకు కూడా స్టోర్ ఉంటాయండి, ఏం కావు, ఏం పాడవు, చాలా బాగుంటాయి. ఇలా నిదానంగా ఫ్రై చేసేసుకోవాలి. ఆలు మనం కట్ చేసుకునే సైజ్ బట్టి ఆలు ఫ్రై అవుతాయండి. చిన్నగా కట్ చేసుకున్నామంటే చాలా త్వరగా ఫ్రై అయిపోతాయి. నేను కొంచెం ఒక మాదిరిగానే కట్ చేసుకున్నాను కాబట్టి కొంచెం టైం పడుతుంది ఫ్రై అవ్వడానికి. ఇలా నిదానంగా ఓపికగా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి ఆలూని. మనం ఇలా ఫ్రై చేసుకున్న రెసిపీ ఎక్కడైనా ట్రిప్స్కి వెళ్ళినప్పుడు కూడా చాలా బాగుంటుందండి. పూరి ఏదైనా ఒక చపాతీ అలా పెట్టేసుకొని ఫ్రై పెట్టుకున్నామంటే ఆలూ ఫ్రై చాలా టేస్టీగా బాగా ఎంజాయ్ చేయొచ్చు మనం ఇంట్లో ఫుడ్ని బయటకు వెళ్ళినప్పుడు కూడా. ఇలా ఫ్రై అయ్యాయి కదా, ఇలా ఫ్రై అయినటువన్నీ ఒక బౌల్లోకి తీసేసుకుందాము. వీటిని మళ్ళీ సెకండ్ టైం అన్నీ కలిపి ఒకసారి ఫ్రై చేస్తామండి. అప్పుడు చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా అన్నీ ఫ్రై చేసుకొని తీసి పెట్టేసుకోవాలి. ఆలూ ఫ్రై నాకైతే ఫేవరెట్ అండి రెసిపీ. పప్పు అలా కాంబినేషన్లో పెట్టుకొని పక్కన ఆలూ ఫ్రై పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది కదా. కొన్ని కొన్ని వేసుకొని ఫ్రై చేసుకోవడం వల్ల మనకి త్వరగా ఫ్రై అవుతాయండి. మనం లేదంటే అన్నీ వేసామంటే ఒకేసారి ఒకవైపు ఫ్రై అయితే ఒకవైపు ఫ్రై అవ్వవు, మెత్తగా ఉంటాయి అన్నమాట. ఇలా కొన్ని కొన్ని వేసుకుంటూ ఫ్రై చేసామంటే మనకి క్రిస్పీగా ఫ్రై అయితే అన్నీ ఈవెన్గా కలర్ వస్తాయి అన్నమాట. చాలా బాగుంటుందండి రెసిపీ. చేసుకోవడం కూడా చాలా సింపుల్, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. కొత్తగా ట్రై చేద్దాం అనుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి.
ఇలా అన్నీ ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే ఇక్కడ half kg aloo తీసుకున్నా. ఇందులోకి మనము ఒక మసాలా యాడ్ చేసుకుంటాము. ఇక్కడైతే నేను ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొంచెం ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే ఉప్పు, తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఆలూ ఫ్రైకి అయితే ఎంత ఉప్పు కావాలో అంత తగినంత ఉప్పు వేసుకొని యాడ్ చేసుకున్న తర్వాత కారం యాడ్ చేసుకుంటాము. కారం యాడ్ చేసుకోవాలి. 2 స్పూన్స్ కారం యాడ్ చేస్తాను నేను ఇక్కడ. కారం యాడ్ చేసిన తర్వాత లిటిల్ బిట్ కొంచెమే పసుపు యాడ్ చేస్తాము. పసుపు యాడ్ చేస్తే మంచి కలర్ వస్తుంది, అంతే. జస్ట్ ఆప్షనల్, మనకు కలర్ పసుపు అవసరం లేదనుకుంటే మీరు స్కిప్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కొన్ని పుట్నాలు వేసాను, పప్పులు, మేమైతే పప్పులు అంటాం వీటిని. పప్పులు వేసాను కొంచెమే. ఇవన్నీ ఒకసారి కోర్స్గా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన తర్వాత ఇందులోకి వెల్లుల్లిపాయ యాడ్ చేసి మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. మనం వెల్లుల్లిపాయ ముందే వేసామంటే కొబ్బరి వేసాం కదా, మనకి మెత్తగా గ్రైండ్ అవ్వదన్నమాట కొబ్బరి. అందుకే వెల్లుల్లిపాయ లాస్ట్లో యాడ్ చేసి నేను గ్రైండ్ చేశాను. నేను చెప్పాను కదా, కొన్ని కొన్ని బ్యాచెస్ అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో మొత్తం అన్నీ వేసి ఒక్కసారి ఫ్రై చేసుకుంటాము. అంటే కొద్దిసేపే అనమాట. ఫస్ట్లో కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది. ఇప్పుడు జస్ట్ ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ అలా ఫ్రై చేసేస్తాము. లో ఫ్లేమ్లో ఫ్రై చేసేస్తాం అనమాట. అప్పుడు చాలా క్రిస్పీగా వస్తాయండి. మనము second time double time fry చేసాం కాబట్టి. అంతే, ఇక్కడ ఫ్రై అయిపోయాయి. ఈ కలర్ రావాలి. మరీ ఎక్కువ ఫ్రై అవ్వాలి నాకని ఎక్కువసేపు పెట్టామంటే ఆలు మాడిపోతాయి. ఆలు మాడిపోయినాయి అంటే అస్సలు టేస్ట్ ఉండవండి, మాడు వాసనలాగా వస్తాయి, అస్సలు బాగుండవు. ఇలా ఉంటేనే ఆలు పర్ఫెక్ట్గా ఉంటాయి. అవి కొంచెం చల్లారేపాటికి ఇంకొంచెం కలర్ వస్తాయి. ఇలా అన్నీ ఫ్రై చేసేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇదే బాండీలో నేను ఇందాక ఫ్రైకి పెట్టాను కదా ఆయిల్, అదంతా తీసేసి కొంచెమే ఆయిల్ పెట్టేశాను. పెట్టి పోపు వేసాను, జీలకర్ర ఆవాలు వేసి కొంచెం కరివేపాకు వేసి ఇందాక మనం పట్టుకున్న మసాలా ఉంది కదా అది యాడ్ చేసేసి మనం కలిపేసుకోవాలి. జస్ట్ కొంచెం ఆ మసాలా కొంచెం వేగాలంతే, ఎక్కువసేపు ఎక్కువ మంట పెట్టామంటే మసాలా మాడిపోతుంది. అలా కొంచెం మంట మీద ఒక 2 మినిట్స్ వేగాలి. వేగిన తర్వాత మనం ఇందాక ఆలు వేసుకున్నాం కదా, ఆ ఆలు వేసేసుకోవాలి. ఆలు ఫ్రై అన్నీ వేసేసుకొని ఇంకా బాగా కలిపేసేయడమే. ఇంకా మొత్తం ఆ మసాలా మొత్తం మన ఆలుకు పట్టేలాగా కలిపేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్ అండ్ ఈజీ, చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చాలా క్విక్ రెసిపీ. మనం చేసుకొని ఒక 2-3 డేస్ అయినా నిల్వ పెట్టుకున్నా ఏం కాదు, ఎందుకంటే మనం ఆలు ఫ్రై చేసాం కాబట్టి ఏం చెడిపోదు.
మా పిల్లలకైతే బాగా ఇష్టం అండి, చాలా ఇష్టం, చాలా బాగా తింటారు. ఇది మనకి ఏదైనా లంచ్ బాక్స్ రెసిపీస్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా పిల్లలకి ఆలూ ఫ్రైతో కలిపి పెట్టేసేయచ్చు, రైస్ వండితే చాలు. Simple and tasty aloo fry ready అండి. తప్పకుండా ట్రై చేయండి రెసిపీ. రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, ఫాలో చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆలూ ఫ్రై చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా, చాలా బాగుంటుందండి. పిల్లలకైతే ఫేవరెట్ అని చెప్పొచ్చు రెసిపీ.